హలో అందరికీ, welcome to EchoStory Telugu. నా వీడియోలను చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. వీడియో మొదలుపెట్టే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క క్లిక్ నాకు మరిన్ని వీడియోలు చేయడానికి చాలా పెద్ద సపోర్ట్ అవుతుంది. మరి ఈరోజు మనం ఒక భయంకరమైన హారర్ స్టోరీని ప్రారంభించబోతున్నాం, హాంటెడ్ విల్లా గురించి. ఈ విల్లాలో ఏం జరిగిందో తెలుసుకోవడానికి చివరి వరకు చూడండి. అయితే స్టోరీలోకి వెళ్ళిపోదాం.
ఆ విల్లా పేరు శాంతినివాస్. కాని అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవ్వరికీ శాంతి దక్కలేదు. చుట్టూ దట్టమైన చెట్లతో సాయంత్రమైతే మీ చీకటి కమ్మేసే ఆ పాత భవంతిని ఊరి జనం దెయ్యాల విల్లా అని పిలిచేవారు. దాని చుట్టూ ఇటుకగోడ కూలిపోయి, గేటు తుప్పుపట్టి, లోపల పెరిగిన కలుపు మొక్కల మధ్య అది ఎప్పటినుంచో తన లోపల ఏదో భయంకరమైన రహస్యాన్ని దాచుకున్నట్లుగా నిలబడి ఉంది. అది వేసవి సెలవులు. నలుగురు యువకులు కిరణ్, రవి, సాయ్ మరియు నిఖిల్ ఏదైనా సాహసం చెయ్యాలని నిర్ణయించుకున్నారు. వాళ్లకు ఈ శాంతినివాస్ కథ తెలుసు. అంతా ఉట్టి మూఢనమ్మకాలు, అక్కడ ఏ దెయ్యం లేదు అని కిరణ్ సవాలు విసిరాడు. ఆ రాత్రి అక్కడే ఉందామని అందరూ పందెం కట్టారు. శనివారం రాత్రి సరిగ్గా 12 గంటలకు వాళ్లు చీకట్లో టార్చ్లైట్ వెలుగులో విల్లా గేటు దగ్గర నిలబడ్డారు. గేటు ఇరుక్కోవడంతో గోడ దూటి లోపలికి వెళ్లారు. విల్లా బయట పగలంతా ఉన్న వేడి కూడా లేదు. అంతా చల్లగా, భయానకంగా అనిపించింది. కాలు కింద పెడితే ఎండిన ఆకులు, పగిలిన గాజు ముక్కల శబ్దం తప్ప వేరే శబ్దం లేదు. ముందు ద్వారం గాలికి ఊగుతూ మనిషి గుండె చప్పుడులాంటి క్రీచ్ క్రీచ్ అనే శబ్దం చేస్తోంది. కిరణ్ దాన్ని తోసి లోపలికి వెళ్లాడు. లోపల దుమ్ము, సాలీడు గూళ్లు తప్ప ఏమీ లేవు. పాత ఫర్నిచరంతా చిందరవందరగా పడి ఉంది. వాళ్లు కారిడార్ గుండా వెడుతుండగా ఒక్కసారిగా వారికి తెలియకుండానే వారి ముగ్గురి వెనక ఉన్న నిఖిల్ భుజాన్ని ఎవరో తట్టినట్లు అనిపించింది. నిఖిల్ వెనక్కి తిరిగి చూశాడు. ఎవరూ లేరు. ఏమైంది నిఖిల్ అని రవి అడిగాడు. ఎవరో నన్ను టచ్ చేసినట్టు అనిపించింది అని నిఖిల్ వణుకుతున్న గొంతుతో చెప్పాడు. కిరణ్ నవ్వాడు. అంతా నీ భ్రమ, ముందు పదండి. వాళ్లు మెట్లు ఎక్కి పై అంతస్తుకు చేరుకున్నారు. అక్కడ ఒక గదిలో టార్చ్లైట్ వేయగానే గది మధ్యలో ఉన్న పెద్ద అద్దంలో వాళ్ల ప్రతిబింబాలు కనిపించాయి. కాని కిరణ్ ప్రతిబింబం ఒక్క సెకనుపాటు కళ్ళు మూసుకుని తెరిచినట్లుగా వారికి ఒక భయంకరమైన భ్రమ కలిగింది. అది చూసి కిరణ్తో పాటు మిగతా ముగ్గురూ కూడా ఒక్కసారిగా నిశ్శబ్దమయ్యారు. అది కేవలం అద్దం కాదు, ఆ ఇంట్లో ఉన్న ఏ ఒక్కరూ కూడా అక్కడ కేవలం అతిథులుగా ఉండలేరు అని వారికి నెమ్మదిగా అర్థమవుతోంది.
నిశ్శబ్దం గదిలో గాలిలా అలుముకుంది.
అద్దంలో తమ ప్రతిబింబాలు చూసుకున్న తరువాత కిరణ్ మొదట కోలుకుని, చూశారా ఎంత భయపడుతున్నారో, ఇది కేవలం కాంతి, చీకటి ప్రభావం వల్ల కలిగే ఒక భ్రమ అని తన వణుకును దాచుకుంటూ అన్నాడు. నిఖిల్ మాత్రం భయంతో మెట్లు దిగడానికి సిద్ధమయ్యాడు. వద్దురా, నాకిక్కడ ఉండాలని లేదు, మనం వెళ్ళిపోదాం. కాని సాయి వాళ్లకు తెలియని ఒక విషయాన్ని గుర్తుచేశాడు. మీరు గమనించారా, మనం లోపలికి వచ్చాక ముఖ్యద్వారం మళ్లీ మూసుకుపోయింది. మనం ఎంత తోసినా అది తెరుచుకోవట్లేదు. వాళ్లంతా పరుగున కిందకు వెళ్లి ప్రధాన ద్వారం దగ్గర నిలబడి దాన్ని తమ శక్తి కొలది తోశారు. లాభం లేదు, అది లోపల నుండి తాళం వేసినట్లుగా కదల్లేదు. వారి సాహసం ఇప్పుడు ఉచ్చులో చిక్కుకుంది. ఏదో తేడాగా ఉంది, మనం ఇక్కడే ఉండిపోయాం, రవి గొంతులో భయం స్పష్టంగా వినిపించింది. అదే సమయంలో విల్లాలో మొదటి అంతస్తులోని హాలు నుండి ఒక వింత శబ్దం వచ్చింది. అది ఒక పాత పియానో నుండి వస్తున్నట్లు అనిపించింది. కాని ఆ శబ్దం శ్రావ్యంగా లేదు. ఎవరో వేగంగా, అసహనంగా కీబోర్డును కొడుతున్నట్లుగా ఉంది. సంగీతానికి తాళం లేదు, లయలేదు, కేవలం భయంకరమైన శబ్దం. అక్కడ ఎవరున్నారు? కిరణ్ టార్చ్ లైట్ను ఆ శబ్దం వస్తున్న దిక్కుగా వేశాడు. ఒక పెద్ద హాలులో పాత పియానో ఉంది. దానిపై ఒక పాత వస్త్రం కప్పబడియుంది. ఆ వస్త్రం గాలికి కొంచెం లేచి పియానో కీస్ పైకి కిందకి కదులుతున్నట్లు, ఎవరో అదృశ్యంగా కూర్చుని వాయిస్తున్నట్లు వారికి కనిపించింది. భయంతో బిగుసుకుపోయిన రవి అసంకల్పితంగా, నువ్వు ఎవరు, మాతో ఎందుకు ఆడుకుంటున్నావ్ అని గట్టిగా అరిచాడు. ఆయన అరిచిన వెంటనే పియానో వాయించడం ఆగిపోయింది. ఒక్క క్షణం నిశ్శబ్దం. ఆ తరువాత వాళ్లు నిలబడిన హాలులోని గోడలపై ఉన్న పాత పెయింటింగ్స్లోని బొమ్మల కళ్ళు తమ వైపు చూస్తున్నట్లుగా నెమ్మదిగా కదిలాయి. ఆ కళ్లల్లో కోపం, దుఃఖం మరియు ఒక భయంకరమైన ఆకలి కనిపించాయి. అది తమ కళ్ల ముందే జరుగుతున్నా వాళ్లు నమ్మలేకపోయారు. వాళ్లు భయంకరమైన కళ్లతో చూస్తున్న ఆ పెయింటింగ్స్ ముందు నుండి పారిపోవడానికి వెనక్కి తిరిగారు. కాని అప్పటికే ఆలస్యమయ్యింది. వారికి కొద్ది దూరంలో మెట్లు దిగివస్తున్నట్లుగా పొడవాటి తెల్లటి దుస్తుల్లో తల పక్కకు వాలిపోయి కళ్ళు గుంటలు పడి ఉన్న ఒక ఆడరూపం కనిపించింది. ఆ రూపం వాళ్లవైపు వేగంగా నడవడం లేదు. అది నెమ్మదిగా వారికి తప్పించుకునే అవకాశం ఇవ్వకుండా కేవలం వారిని భయపెట్టడానికి అన్నట్లుగా కదులుతోంది. ఆ రూపం నోటినుండి మాటలు రాలేదు. కాని వారి మనసులోకి ఒక గొంతు దూసుకువచ్చింది. ఎందుకు వచ్చారు? నన్ను ఒంటరిగా వదిలేయండి. మీకెవరికీ ఇక్కడ శాంతి దొరకదు. కిరణ్ టార్చ్లైట్ దాన్ని టార్గెట్ చేసినా ఆ కాంతిని ఆ రూపం పీల్చుకున్నట్లుగా అది మరింత చీకటిగా, స్పష్టంగా కనిపించింది. ఆ చీకటి రూపం వారి దగ్గరకు రావడం మొదలుపెట్టింది.
ఆ రూపం నోటి నుండి మాటలు రాలేదు. కాని వారి మనస్సుల్లోకి ఒక గొంతు దూసుకువచ్చింది. ఎందుకు వచ్చారు? నన్ను ఒంటరిగా వదిలేయండి. మీకెవరికీ ఇక్కడ శాంతి దొరకదు. కిరణ్ టార్చ్లైట్ దాన్ని టార్గెట్ చేసినా ఆ కాంతిని ఆ రూపం పీల్చుకున్నట్లుగా అది మరింత చీకటిగా, స్పష్టంగా కనిపించింది. ఆ చీకటి రూపం వారి దగ్గరకు రావడం మొదలుపెట్టింది. ఆ భయంకరమైన ఆడరూపం నెమ్మదిగా వారి వైపు కదులుతుంటే ఆ నలుగురు యువకులు ఆ విల్లాలో చిక్కుకుపోయిన అభాగ్యులుగా నిలబడిపోయారు. వారి గొంతులోంచి అరుపు కూడా రాలేదు. ఆ రూపం వారి మనసుల్లోకి పంపిన సందేశం వారిని కట్టిపడేసింది. పరుగెత్తండి! కిరణ్ ఒక్కసారిగా అరిచాడు. ముఖ్యద్వారం మూసుకుపోయినందున వారు వెనుకవైపు ఉన్న కిటికీలవైపు పరుగెత్తారు. కాని వారు కదలగానే ఆ ఆడరూపం వేగం పెరిగింది. అది కదులుతున్నప్పుడు వారి చుట్టూ ఉన్న చీకటి మరింత పెరిగింది. గాలిలో పాత ధూళి, కుళ్ళిన వాసన ముక్కుపుటాల నుంచి లోపలికి దూసుకువచ్చింది. రవి పరుగెత్తి ఒక పాత కిటికీని తోశాడు. అది పగిలింది. గాజుముక్కలు కిందపడ్డాయి. అదే క్షణంలో వారి వెనుక నుండి ఒక మెరుపు వేగంతో ఆ దెయ్యం రూపం వచ్చి నిఖిల్ను గట్టిగా పట్టుకుంది. నిఖిల్ భయంకరంగా కేకపెట్టాడు. ఆ కేక ఆ విల్లా గోడలకు తగిలి మళ్లీ వారికి వినిపించింది. నిఖిల్ మొహం భయంతో తెల్లగా మారిపోయింది. వదిలేయ్వాడిని! సాయి ధైర్యం చేసి తన చేతిలో ఉన్న టార్చ్లైట్ను ఆ దెయ్యం మొహం మీద కొట్టాడు. దాని మొహం మీద కాంతి పడగానే ఆ రూపం ఒక భయంకరమైన శబ్దం చేసింది. అది మనిషి శబ్దం కాదు. మెటల్ అరిగిపోతున్నట్లుగా, పిల్లి అరుస్తున్నట్లుగా ఒకేసారి ఎన్నో భయంకరమైన శబ్దాల మిశ్రమంగా ఉంది. అది పట్టు వదిలి కొంచెం వెనక్కి తగ్గింది. నిఖిల్ వణికిపోతూ కింద పడిపోయాడు. కిరణ్, రవి అతన్ని లాగి ఆ కిటికీలో నుండి బయటకి తోశారు. ముగ్గురూ కిటికీలోంచి కష్టంగా బయటికి దూకారు. వాళ్లు బయట పడగానే వెనక ఉన్న విల్లా కిటికీలో ఆ తెల్లటి దెయ్యం రూపం నిలబడి ఉంది. దాని కళ్ళు వారిని కోపంగా చూస్తున్నాయి. అది తన చేతిని బయటికి చాచింది. అదే సమయంలో మూసివున్న ప్రధాన ద్వారం ఒక్కసారిగా పెద్ద శబ్దంతో తెరుచుకుంది. లోపలి నుండి వేగంగా గాలివీచడం మొదలయ్యింది. కిరణ్ ఒక్కసారిగా వాళ్లవైపు చూసి, పరుగెత్తండి, ఇంక ఒక్క క్షణం కూడా ఇక్కడ వద్దు అని అరిచాడు. నలుగురూ ప్రాణభయంతో ఆ విల్లా కాంపౌండ్ దాటి రోడ్డువైపు పరుగెత్తడం మొదలుపెట్టారు. వాళ్లు పరుగెడుతుండగా వారి వెనుక నుండి ఆ విల్లా నుంచి ఒక వింత శబ్దం, ఒక ఆడమనిషి దీర్ఘంగా, భయంకరంగా ఏడుస్తున్న శబ్దం వినిపించింది. ఆ శబ్దం వినగానే వారి గుండెలు మరింత వేగంగా కొట్టుకున్నాయి. వాళ్లు మెయిన్ రోడ్డుకు చేరుకుని వెనక్కి తిరిగి చూశారు. చీకట్లో ఆ విల్లా ఒక రాక్షసుడిలా నిలబడి ఉంది. కిటికీల్లో ఏ రూపం కనిపించలేదు. కాని ఆ ఏడుపు శబ్దం మాత్రం చాలా దూరం వరకు వినిపిస్తూనే ఉంది.
నిఖిల్ వణికిపోతూ, మనం ఇక్కడికి రావడం చాలా పెద్ద తప్పు అన్నాడు. రవి, సాయి ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయారు. వారి సాహసానికి ఇంతటి భయంకరమైన మూల్యం చెల్లించాల్సి వచ్చింది. కిరణ్ మాత్రం మౌనంగా విల్లావైపు చూశాడు. ఆ రోజు రాత్రి ఆ విల్లాలో గడిపిన ప్రతి సెకను వాడి జీవితంలో ఎప్పటికీ మరిచిపోలేని భయంకరమైన జ్ఞాపకంగా మిగిలిపోయింది. వాళ్ళు ఆ విల్లా నుండి దూరంగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే విల్లా ప్రధాన ద్వారం నెమ్మదిగా మళ్ళీ క్రీచ్ అనే శబ్దంతో మూసుకుంది. ఆ విల్లా తన రహస్యాన్ని, తన భయాన్ని మళ్ళీ లోపల భద్రం చేసుకున్నట్లుగా అనిపించింది.